రోజుకు ఎన్ని గంటలు కూర్చోవాలి, ఎన్ని గంటలు నిలబడాలో తెలుసా? సందర్భాన్ని, పనులను బట్టి కూర్చోవటం, నిల్చోవడం చేస్తుంటాం. ఇది చాలా కామన్. కానీ ఎక్కువ గంటలు కూర్చోవటం లేదా నిల్చోవటం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అందుకే ఆరోగ్యంగా ఉండేందుకు ఎన్ని గంటలు కూర్చోవాలి, ఎన్ని గంటలు నిలబడాలో ఇప్పుడు తెలుసుకుందాం. కూర్చోవడం, నిల్చోవటం, నడవటం మన ఆరోగ్యానికి చాలా అవసరం. ఏదేమైనా వీటి మధ్య ఖచ్చితంగా సమతుల్యత ఉండాలంటారు ఆరోగ్య నిపుణులు. అవును, ఏది ఎక్కువసేపు చేసినా ఆరోగ్యం దెబ్బతింటుంది. మరి ఆరోగ్యంగా ఉండటానికి, వ్యాధులకు దూరంగా ఉండటానికి ఎక్కువసేపు నిలబడ్డ తర్వాత లేదా ఎక్కువసేపు కూర్చున్న తర్వాత తప్పనిసరిగా బ్రేక్ తీసుకోవాలి. మీరు బాగా కష్టపడేవారైతే మీ శరీరానికి విశ్రాంతి అవసరం. అసలు హెల్దీగా ఉండటానికి ప్రతిరోజు ఎన్ని గంటలు కూర్చోవాలి, ఎన్ని గంటలు నిలబడాలో తెలుసా? ఎంతసేపు కూర్చోవాలి? మీరు ఎలాంటి శారీరక శ్రమ చేయకుండా రోజంతా కూర్చోవటం వల్ల మీకు టైప్ టూ Diabeties, గుండె జబ్బులు, కొన్ని రకాల క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. అయితే రోజు నాలుగు గంటల కంటే తక్కువ సమయం కూర్చునే వారికి ఈ సమస్యలు తక్కువగా వస్తాయని నివేదికలు చెబుతున్నాయి. అలాగే రోజు నాలుగు నుంచి ఎనిమిది గంటలు కూర్చునే వారికి ఈ వ్యాధులొచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంది. ఇకపోతే ఎనిమిది నుంచి పదకొండు గంటలు లేదా అంతకంటే ఎక్కువసేపు కూర్చునే వారికి కూడా ఈ సమస్యలు వస్తాయి. శారీరకంగా చురుగ్గా ఉంటే ఈ వ్యాధుల ప్రమాదం తగ్గుతుందని డాక్టర్లు, ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. రోజుకు ఎంతసేపు నిలబడాలి? రోజుకు కనీసం రెండు గంటలు నిలబడాలని పలు నివేదికలు వెల్లడిస్తున్నాయి. అలాగే మీరు రోజుకు నాలుగు గంటలు నిలబడ్డా కూడా మంచిదే. అయితే రెండు లేదా నాలుగు గంటలు నిరంతరం చేయాలని కాదు, రోజులో మీకు వీలైనప్పుడల్లా ఇన్ని గంటలు నిలబడితే సరిపోతుంది. ఒకవేళ మీకు నిలబడే టైం లేకపోతే మీ కారు లేదా బైకును ఆఫీస్కు దూరంగా పార్కు చేసి అటు నుంచి నడిచి వెళ్ళండి. దీనివల్ల మీకు రోజు కొంతసేపు నడిచే అవకాశం దొరుకుతుంది. ఫోన్లో మాట్లాడేటప్పుడు నడవండి. అలాగే ఆఫీసులో ప్రతి అంతస్తులో వాష్రూమ్ ఉంటే మీ డెస్క్కు దూరంగా వాష్రూమ్ను ఉపయోగించండి. ఈ చిన్న చిన్న రోజువారీ అలవాట్లు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటానికి సహాయపడతాయి. రోజుకు ఎంతసేపు నడవాలి? ఆరోగ్య నిపుణుల ప్రకారం ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువసేపు నడవటం ఆరోగ్యానికి మంచిది. అలాగే స్టెప్స్ చూసి కాకుండా కిలోమీటర్లను చూసి నడవాలని కొందరు నిపుణులు చెబుతున్నారు. మీరు ప్రతిరోజు ఒక కిలోమీటరు నడవటానికి ప్రయత్నిస్తే మీ ఆరోగ్యానికి ఏ డోకా ఉండదు.